తెనాలిలోని గాంధీ చౌక్లో గల ప్రసిద్ధ దేవస్థానమైన శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ గోవర్ధన స్వామివారి దేవస్థానంలో శ్రీ వైఖానస సేవా సంఘం ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా శనివారం సాయంత్రం ఆరోగ్య యోగాసన సాధన నిర్వహించారు. ప్రముఖ కిషోర్ గురూజీ యోగా సాధనను చేయించారు. పురాతన దేవస్థానమైన గోవర్ధన స్వామివారి దేవాలయంలో శ్రీ వైఖానస సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీ ఆంజనేయ ధ్యాన యోగా మండలి నేతృత్వంలో ఆలయ ఈవో ఎన్వీఎన్ మల్లీశ్వరి పర్యవేక్షణలో అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించారు. శనివారం సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు జరిగిన యోగా సాధనను కిషోర్ గురూజీ శిష్య బృందం నిర్వహించింది. ఈ సందర్భంగా కిషోర్ గురూజీ మాట్లాడుతూ సూర్యోదయానికి ముందే శరీర సాధనను అలవాటుగా మార్చుకోవాలని అన్నారు. యోగా శిక్షణ ద్వారా అనేక రుగ్మతలకు దూరంగా జీవన విధానాన్ని కొనసాగించవచ్చని పేర్కొన్నారు. మేడూరి శ్రీనివాసమూర్తి మాట్లాడుతూ క్రీస్తు పూర్వం రెండు వందల సంవత్సరాల నాడు పతంజలి నూట తొంభై ఐదు సూత్రాల ద్వారా యోగా విధానాన్ని సమాజానికి అందించారని చెప్పారు. ఈ శిక్షణ శిబిరం మరో వారం రోజులు గోవర్ధన స్వామి ఆలయంలో నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సేవా సంఘం ప్రధాన కార్యదర్శి Madhava Kumar, organising secretary T Raghu, Nalluri Chakravarthy తదితరులు పాల్గొన్నారు.
గోవర్ధన స్వామి దేవాలయ ఆవరణలో అంతర్జాతీయ యోగ దినోత్సవ సందర్భంగా వైఖానస సంఘం వారి ఆధ్వర్యంలో ఈ యోగా సాధన అవగాహన కార్యక్రమాన్ని మాకు అవకాశం ఇచ్చినందుకు మా శ్రీ ఆంజనేయ జానవ మండలి సభ్యులంతా కూడా వైఖానస సంఘం వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రధానంగా యోగా అంటే శరీరము, మనస్సు, ప్రాణశక్తి, ఈ మూడింటి సాధన కలయికే యోగము అని పతంజలి యోగ సూత్రాలు చెప్తున్నాయి. కాబట్టి శరీరంతో ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలోనే సూర్యోదయానికి ముందే యోగ సాధన ఒక అలవాటుగా మార్చుకోగలగాలి. అలా అలవాటుగా మారిన వాళ్ళకి మనసుతో ఏమి చేయాలి అన్నది శరీర సాధనే నేర్పుద్దంట మనసుకి. మన మనసుకి పెద్దగా ట్రైనింగ్ ఏమి ఇవ్వక్కర్లా. చాలామంది శరీర సాధన చేయకపోవటం వల్ల మనసుతో ప్రవచనాలు వినాల్సిన అవసరం వచ్చింది.
యోగం ద్వారా మన మనస్సుని కానీ, వ్యాకరణం ద్వారా మాటను, వైద్యం ద్వారా దేహాన్ని పరిశుద్ధం చేసుకుని పరిరక్షించినటువంటి మునిశ్రేష్ఠుడు ఎవరయ్యా అంటే పతంజలి మహర్షి. అటువంటి పతంజలి మహర్షి అందించినటువంటి ఈ యోగ శాస్త్రంలో ఉన్నటువంటి అంశాలను గనక మనం మనతో పాటుగానే మన పిల్లలకు చిన్ననాటి నుండి కూడా దీన్ని అవలంబింపచేసేటైతే శారీరకంగా కానీ మానసికంగా కానీ దృఢత్వాన్ని కలిగింపచేసుకోవడంతో పాటుగా సమాజంలో ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి మంచి జ్ఞానవంతమైనటువంటి వ్యక్తిగా మనం మసలడానికి, అంతేకాకుండా భారతీయ తత్వాన్ని కూడా ఇనుమడింప చేసుకోవడానికి, అంతేకాకుండా ధార్మికమైనటువంటి తత్వాన్ని కూడా ఇనుమడింప చేసుకుని మన యొక్క జీవితాలను ఈ యోగా ద్వారా మనం ఎంతగానో యోగ్యతను ప్రసాదింప చేసుకుని మనం ముందుకు నడవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి.